హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు ఒక చిన్న స్నాక్ చూపిస్తున్నాను అనమాట. స్నాక్ అయితే పెసరపప్పుతోటి అనమాట. చూడండి, ఇక్కడ పెసరపప్పు పెట్టేసుకున్నా కదా, పెసరపప్పుతోటి అయితే ఒక చిన్న స్నాక్ అనమాట. అంటే మనం రెగ్యులర్గా మనం అటుకులు మురుకులు అవి రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటాం కదా. ఇప్పుడైతే నేను కొంచెం డిఫరెంట్గా అనమాట. అంటే మనం ఇంట్లో ఎప్పుడైనా స్టోర్ చేసి పెట్టుకొని ఇంట్లో తినొచ్చు, లేకపోతే మనం బయటకి ఎక్కడైనా టూర్లు కానీ, లేకపోతే ఏమన్నా పార్కులకు కానీ సినిమాలకు కానీ అట్లా బయటకు వెళ్ళినప్పుడు మాత్రం మనం తీసుకొని వెళ్ళి కూడా మనం తినేసేయచ్చు అనమాట. సింపుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. మనం రెగ్యులర్ స్నాక్స్ అయితే బోర్ కొట్టేస్తుంది కదా కొంచెం, అందుకోసం అని చెప్పి నేనైతే కొంచెం డిఫరెంట్ స్నాక్ అయితే చూపిస్తున్నా. దానికి కావాల్సిన పదార్థాలు అయితే చూడండి. నేను ఇక్కడైతే హాఫ్ టీ గ్లాస్ పెసరపప్పు అయితే తీసేసుకున్నాను అనమాట. హాఫ్ టీ గ్లాస్ పెసరపప్పు, తర్వాత ఒక పావు టీ గ్లాసు ఉప్మా రవ్వ అనమాట. అంటే నేను ఇక్కడైతే పేని రవ్వ తీసుకున్నా. ఉప్మా రవ్వ అయితేనేమో కొంచెం దొడ్డుగా ఉంటుంది, పేని రవ్వ సన్నగా ఉంటుంది కదా. ఉంటేనేమో మీరు కూడా పేని రవ్వ తీసుకోండి, లేదు అంటే ఉప్మా రవ్వ ఒక్కసారి మిక్సీకి వేసుకుంటే కొంచెం మెత్తగా ఇట్లా అంటే కొంచెం సన్నగా అయిపోతుంది కదా, అట్లయినా సరే పేని రవ్వ మనం ఇదైతే నేను పేని రవ్వ తీసుకున్నా, కానీ ఉప్మా రవ్వ కూడా తీసుకోవచ్చు. ఒక్కసారి మిక్సీకి వేస్తే ఈ సైజుకి వచ్చేస్తుంది అనమాట, అట్లయినా తీసేసుకోవచ్చు. తర్వాత ఒక టీ గ్లాసు గోధుమ పిండి. గోధుమ పిండి అయితే ఒక టీ గ్లాస్ తీసుకున్నా, కాకపోతే నాకు ఎంత అవసరమో అంత యూస్ చేసుకుంటా అనమాట. తర్వాత 3 టీ స్పూన్ల నెయ్యి తీసుకున్నా, ఇక్కడైతే అవసరం ఉన్నంత వాడేసుకుంటా నేనైతే ఇక్కడ. తర్వాత కొంచెం ఒక టీ స్పూన్ కసూరి మేతి అనమాట. మన కసూరి మేతి దొరుకుతుంది కదా, ఒక టీ స్పూన్ నిండా కసూరి మేతి. తర్వాత పావు టీ స్పూన్ ఇంగువ, పావు టీ స్పూన్ వంట సోడా అనమాట. తర్వాత ఒక హాఫ్ టీ స్పూను వాము, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ ఆమ్చూరు. తర్వాత ఒక టీ స్పూన్ కంటే కొంచెం హాఫ్ టీ స్పూన్ అనుకోండి, హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ఉప్పు అనమాట. ఇప్పుడు మనకి ఈ ఇంగ్రీడియంట్స్ తోటి అయితే మనం స్నాక్ అయితే తయారు చేసుకుందాం. ఇప్పుడు నేను చెప్పిన స్నాక్ అయితే తయారు చేసుకుందాము. తర్వాత నేను ఇప్పుడు మనం పెసరపప్పు అయితే ఇప్పుడు నేను టీ గ్లాస్లో తీసుకున్నా కదా, హాఫ్ టీ గ్లాస్ పెసరపప్పు అయితే తీసుకున్నా కదా. ఈ పెసరపప్పు అయితే ఒక గంట గంటన్నర ముందు మనం నానబెట్టేసుకోవాలన్నమాట. నేను చూడండి, నేనైతే ఇక్కడ నానబెట్టేసుకున్నాను అనమాట. ఒక గంట గంటన్నర ముందు అయితే నేను నానబెట్టేసుకున్నా. మనకి ఈ రకంగా ఇట్లా మనకు ఇట్లా అంటే కొంచెం చినుగుతే సరిపోతుంది అనమాట. గంట గంటన్నర అయితే ఈ లెవెల్కి అయితే వచ్చేస్తుంది మనకైతే. ఇప్పుడైతే మనము దీన్ని స్నాక్ చేసే ప్రాసెస్ అయితే నేను చూపిస్తా. చూడండి, మనమైతే ఫస్ట్ ఈ పెసరపప్పులో నీళ్ళన్నీ తీసేసి ఈ మిక్సీ జార్లో అయితే మనం మిక్సీకి వేసేసుకుందాము. చూడండి, నేనైతే పెసరపప్పులో నీళ్లు తీసేసి మిక్సీ జార్లో వేసేసుకున్నా. అంటే పూర్తిగా పొడి పొడిగా ఉండాలి, కొంచెం ఆరిపోవాలి అనేది అయితే ఏం లేదు. నీళ్లు వంచేసి మనం డైరెక్ట్గా అయితే మిక్సీ జార్లో అయితే వేసేసుకున్నాను అనమాట. అంటే కొంచెం డౌట్స్ ఉంటాయి కదా, అందుకోసం అని చెప్పి నేను క్లారిటీ ఇస్తున్నాను అనమాట. దీంట్లో వాటర్ వేసినామా, వేయలేదా, వేయాలా వద్దా అనే డౌట్స్ ఉంటాయి కదా, అందుకోసం నేను క్లారిటీ ఇస్తున్నా. నేను ఎలాంటి వాటర్ అయితే వేయలేదు, అందులో ఉన్న నీళ్లు వంపేసి డైరెక్ట్ నేను మిక్సీ జార్లో వేసేసిన. అంటే కొంచెం తడిగా ఉంటుంది, మనం వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ కూడా కనపడుతుంది కదా, దాంట్లో ఉన్న వాటర్ కొంచెం ఇట్లా వచ్చింది. కానీ సపరేట్గా అయితే నేనైతే వాటర్ అయితే వేయలేదు. మనమైతే ఇప్పుడు కచ్చా పచ్చగా అంటే కొంచెం బరకగా మిక్సీకి వేసుకోవాలన్నమాట. పూర్తి మెత్తగా ఉండకూడదు, కొంచెం బరకగా మిక్సీకి అయితే వేసేసుకోవాలి. చూపిస్తాను నేను.
చూడండి, నేనైతే మిక్సీకి అయితే వేసేసుకున్నాను. చూడండి, ఈ మాత్రం అంటే కొంచెం బరక బరకగా అనమాట. ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. పూర్తిగా మెత్తగా వేసుకోలేదు, అలాగని పప్పులు పప్పులు లాగా కూడా లేదనమాట. అంటే కొంచెం ఇట్లా మీడియంగా మనము ఉప్మా రవ్వ, దొడ్డు రవ్వ ఉంటుంది చూడండి, అట్లా ఉంటుంది అనమాట. అంటే కొంచెం మరీ పేస్ట్ లాగా అయిపోతుంది, కొంచెం అక్కడక్కడ పలుకుల్లాగా కనపడుతుంది కదా, ఆ రకంగా ఉందన్నమాట. ఇప్పుడైతే మనం ఇదైతే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. చూడండి, ఇప్పుడైతే నేనైతే ఒక గిన్నెలోకి అయితే వేసేసుకున్నా కదా. ఇప్పుడు మనం మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇక్కడ పెట్టేసుకున్నాం కదా, ఇవైతే వేసేసుకుందాము. చూడండి, ఇక్కడ జీలకర్ర, వాము, ఉప్పు, కారం, తర్వాత పసుపు, ఆమ్చూర్ అయితే వేసేసుకుంటున్నా. తర్వాత మనము ఇంగువ, తర్వాత సోడా, కొంచెం కసూరి మేతి ఉంది కదా, ఈ కసూరి మేతి అయితే కొంచెం చిన్న చిన్నగా ఇట్లా నలుసుకొని వేసుకుందాము. ఇట్లా ఇప్పుడైతే ఆకులు ఆకులు లాగా ఉంది కదా, కొంచెం మనం రెండు చేతులతో ఇట్లా నలిస్తే కొంచెం పౌడర్ లాగా అయిపోతుంది కదా, అట్లా వేసేసుకుందాము. చూడండి, కసూరి మేతి అయితే నేను కొంచెం ఇట్లా క్రష్ చేసినట్టుగా చేసి వేసేసుకున్నా కదా. ఇప్పుడు మనం ఈ పేని రవ్వ తీసుకున్నాం కదా, పావు గ్లాస్ పేని రవ్వ. లేదు పేని రవ్వ మా దగ్గర అవైలబుల్గా లేదు అంటే ఉప్మా రవ్వ కూడా ఒక్కసారి మనం ఇట్లా మిక్సీకి వేసుకొని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ రవ్వ కూడా నేను వేసేసుకున్నా. తర్వాత కొంచెం నెయ్యి, మనం ఇక్కడ నెయ్యి తీసుకున్నాం కదా, ఈ నెయ్యి కూడా వేసేసుకుందాము. మొత్తం కాదండి, ఒక టీ స్పూన్ నెయ్యి అయితే వేసేసుకుంటాను నేను ఇక్కడ. చూడండి, సరిపోతుంది ఇప్పుడు నాకైతే ఇక్కడ. ఇప్పుడు మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచిగా కలుపుకోవాలి ఒకసారి అయితే. చూడండి, ఇదంతా మంచిగా రవ్వ, తర్వాత పెసరపప్పు పిండి అంతా కలవాలన్నమాట మంచిగా. చూడండి, నేనైతే ఇప్పుడు మొత్తం మంచిగా కలిసేటట్టు అయితే కలిపేసుకున్నా కదా. ఇప్పుడైతే మంచిగా ఇప్పుడు ఏంటంటే మనకి ఇప్పుడు బైండింగ్ కోసం అనుకోండి, ఇంకొంచెం ఇప్పుడు మనం గోధుమ పిండి తీసుకున్నాం కదా, ఇప్పుడైతే ఇది యాడ్ చేసుకుందాము. నేనైతే ఇప్పుడు సగం వేసుకుంటున్నాను, మొత్తం అయితే వేసుకోవట్లేదు, మళ్ళీ అవసరం ఉంటే నేను వేసేసుకుంటా. చూడండి, కొంచెం సగానికంటే ఎక్కువనే పడింది, కొంచెం అయితే తీస్తా నేను, తీసి మళ్ళీ అవసరం ఉంటే వేసేసుకుంటా. చూడండి, సగం టీ గ్లాస్ అయితే వేసేసుకున్నా గోధుమ పిండి అయితే. ఇప్పుడైతే మొత్తం చేయి పెట్టేసి మనము చపాతీ పిండిలాగా కలిపేసుకుందాము. చూడండి, నేను ఇప్పుడు సగం టీ గ్లాస్ గోధుమ పిండి అయితే వేసేసుకున్నా కదా. ఇప్పుడైతే మనం ఇట్లా గట్టిగానే పిసుక్కోవాలన్నమాట. మరీ మెత్తగా చపాతీ పిండి కంటే జోరుగా అయితే ఉండకూడదు, కొంచెం గట్టిగా ఉంటేనే ఇది బాగుంటుంది అనమాట. ఇప్పుడు నాకైతే ఇక్కడ మనం ఈ హాఫ్ గ్లాసు గోధుమ పిండి ఉంది కదా, ఇదైతే మనకి ఇంకా అవసరం పడదనమాట. ఇక్కడ నాకు ఇది సరిపోతుంది. ఇదైతే మంచిగా మనము మొత్తం కలిసిపోయేటట్టయితే మంచిగా సాఫ్ట్గా అయ్యేటట్టయితే కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత నేనైతే మీకు మళ్ళీ దీన్ని చపాతీలాగా రాకాలన్నమాట. ఇది మొత్తం మంచిగా మంచిగా మిక్స్ అయిన తర్వాత నేనైతే మీకు ప్రాసెస్ అయితే చూపిస్తా. ఇక్కడైతే మనకు మొత్తం నేనైతే ఇప్పుడు పిండి అయితే తడిపేసుకున్నా కదా, చపాతీ పిండి లాగానే అనుకోండి, అంటే మరీ మెత్తగా అయితే కాదు, కొంచెం గట్టిగానే ఉండొచ్చు అనుకుంటున్నా. చూడండి, ఇప్పుడు నేను ఇట్లా ప్రెస్ చేస్తుంటే మీకు అర్థమవుతుంది కదా, కొంచెం గట్టిగానే అనమాట, మరీ మెత్తగా అయితే కాదనమాట. ఇట్లా మనం తడిపేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు మాత్రం మూత పెట్టేసి అయితే పక్కకు పెట్టేసుకుందాం. ఎందుకంటే ఇది కొంచెం మంచిగా సాఫ్ట్ అయిపోతుంది, అంతా కలిసిపోయి మంచిగా సాఫ్ట్ అయిపోయిన తర్వాత మనము చపాతీలాగా రాక్కోవాలన్నమాట. నేనైతే తర్వాత చూపిస్తాను. ఇప్పుడైతే ఒక 5 మినిట్స్ అయితే దీన్ని పక్కకు పెట్టేసుకుందాము.
ఈ లోపు అయితే మనం ఇక్కడ నెయ్యి ఉంది కదా, మనకి ఇంకొంచెం ఇక్కడ నెయ్యి అయితే ఉంది కదా, ఈ నెయ్యిలో కొంచెం గోధుమ పిండి అయితే వేసేసుకుందాము. ఒక హాఫ్ టీ స్పూన్ గోధుమ పిండి వేసేసుకొని దీన్ని ఇట్లా కలిపేసుకుందాము. ఇందులో అయితే ఇట్లా కలిపేసుకుందాము. అంటే దానిపైన రుద్దడానికి అనమాట, చపాతీలాగా మనము చేసుకుంటాం కదా, దానిపైన రుద్దడానికి. అంటే నేను చూపిస్తా చూడండి. మొత్తం అయితే ఇట్లా కలిపేసుకుందాము. ఒక 5 మినిట్స్ తర్వాత నేనైతే నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూపిస్తా. చూడండి, నేనైతే ఇప్పుడైతే ఈ పిండిని ఒక 5 మినిట్స్ తర్వాత నేను మీకు చూపిస్తున్నా. చూడండి, ఇట్లా కొంచెం సాఫ్ట్గా అయింది. అప్పటికంటే ఇప్పుడు చాలా సాఫ్ట్గా అయిపోయింది అనమాట. ఇప్పుడైతే మనం ఈ పిండిని 2 ముద్దల్లాగా చేసుకొని చపాతీ కర్రతోటి అయితే మనం చపాతీలాగా రాకేసుకోవాలన్నమాట. చూడండి, ఎంత మంచిగా వీలైతే అంత సాఫ్ట్గా అయితే కలిపేసుకోండి. ఒకవేళ మీకు ఖచ్చితంగా వాటర్ అవసరం అంటే మాత్రం వేసుకోవచ్చు, వాటర్ కూడా వేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం అయితే ఏం కాదు, వాటర్ కూడా వేసుకోవచ్చు. నార్మల్ వాటర్, హాట్ వాటర్ అట్లానే ఏం లేదు, నార్మల్ వాటర్ వేసేసుకోవచ్చు అనమాట. చూడండి, పిండి ఎప్పుడైనా సరే మనం ఇట్లా తడిపితే ఏమైతే కొంచెం సాఫ్ట్ అవుతుంది అనమాట. అందుకోసం అయితే మనం ఇట్లా కొంచెం సాంబాలంలో తడిపినా బండ మీద తడిపినా కొంచెం ఇట్లా రాకినట్టుగా అంటే కూడా పిండి మంచిగా మంచిగా సాఫ్ట్ అయిపోతుంది అనమాట. చూడండి, ఇప్పుడు ఈ పిండిని అయితే మనం 2 ముద్దలాగా అయితే చేసేసుకుందాము. చూడండి, ఇప్పుడైతే చపాతీ ముద్దలాగా చేసేసుకొని మనం ఇప్పుడు చపాతీలాగా అయితే రాకేసుకుందాము. ఇప్పుడైతే చపాతీ కర్రతోటి అయితే రాకేసుకుందాము. చూడండి, మనమైతే ఇట్లా చపాతీలాగా రాకేసుకున్నాను అనమాట. పొడిపిండి వేసుకొని రాకేసుకున్నా. ఒకవేళ పొడిపిండి వేసుకోకుండా మీకు రాకగలుగుతారు అంటే కూడా పొడిపిండి లేకుండా కూడా రాకొచ్చు, అట్లా ఇంకా బాగుంటుంది అనమాట. అయితే పొడిపిండి లేకుండా అయితే నాకు ఇక్కడ అతుకపోతుంది, అందుకోసం అని చెప్పి నేనైతే కొంచెం పొడిపిండి వేసుకున్నా. ఎందుకంటే కొంచెం నెయ్యి వేసినాం కాబట్టి పొడిపిండి వేయకుండా ఒక్కొక్కసారి వస్తుంది. మీకు కూడా అట్లా వస్తే ట్రై చేయండి, లేదు అంటే నాలాగనే కొంచెం పొడిపిండి వేసుకొని ట్రై చేయండి. అయితే ఇప్పుడైతే మనం ఒక ఇట్లా ఒక గిన్నె తీసుకోవాలన్నమాట. నేనైతే ఇప్పుడు ఇది పోపుల డబ్బాలు అయితే తీసేసుకున్నాను అనమాట. ఇట్లయితే ఒక గిన్నెతోటైతే ఇట్లా రౌండ్గా ఒక్కొక్కటి ఇట్లా కట్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా రౌండ్ వచ్చేటట్టయితే ఒక్కొక్కటి అయితే కట్ చేసుకోవాలి. చూడండి, నేనైతే ఇప్పుడు నేను రాకిన ఒక చపాతీలా 5 సర్కిల్ అయితే తీస్తున్నాను అనమాట. చూడండి, మనం ఇట్లా తీసేసుకోవాలి. ఎక్స్ట్రా పిండి అయితే మళ్ళీ ముద్దలాగా చేసేసుకొని మళ్ళీ రాకాలన్నమాట. చూడండి, చూడండి, ఇట్లయితే ఇప్పుడు 5 అయితే తీసేసిన నేనైతే. మళ్ళీ ఈ పిండిని కొంచెం మళ్ళీ మనం ముద్దలాగా చేసేసుకొని మళ్ళీ మనం చపాతీలాగా రాకేసుకొని మళ్ళీ సేమ్ ప్రాసెస్లో అయితే ఇట్లా రౌండ్స్ అయితే తీసేసుకోవాలన్నమాట. ఒకవేళ మనకి ఇప్పుడు పొడి పిండి వేసుకున్నాక మళ్ళీ మనకు గట్టిగా అవుతుంది కదా, అవసరం ఉంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. కొంచెం అయితే ఏం కాదు, మనకు చల్లటి నీళ్ళు అయినా ఏం కాదనమాట. కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇవైతే మనం కట్ చేసినాం కదా, ఇవి కట్ చేసినంత వరకు అయితే మనం ఇక్కడ పిండిలో మనము కొంచెం నెయ్యిలో అయితే పిండి కలిపేసి పెట్టుకున్నాం కదా, ఇట్లా అన్నిటికైతే ఇట్లా రుద్దేసుకుందాము. ప్రతి ఒక్క దానికైతే మనం ఇట్లా రుద్దేసుకోవాలి, మొత్తం నిండుగా రుద్దుకోవాలి. నేను ఒక చేతిలో ఫోన్ పట్టుకున్నా కాబట్టి నాకు ఇట్లా స్ప్రెడ్ చేయడానికి వస్తలేదు, మీకైతే ఇట్లా చూపిస్తున్నా. నేను మళ్ళీ మీకు అంతా స్ప్రెడ్ చేసి నేను మళ్ళీ చూపిస్తాను మీకైతే. చూడండి, నేనైతే అన్నిటికైతే ఇట్లా మంచిగా మనం నెయ్యిలో కలిపిన గోధుమ పిండి ఉంది కదా, ఆ గోధుమ పిండితోటి నెయ్యి కలిపినాం కదా, అదైతే నేను ఇట్లా రుద్దేసిన అనమాట. ఇప్పుడు మనము ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలి దీన్ని అయితే, అంటే సేమ్ చూడండి ఇట్లా ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలి. మరీ గట్టిగా ప్రెస్ చేయకూడదు, ఎందుకంటే అవి మళ్ళీ మనకు నూనెలో డీప్ ఫ్రై చేయాలన్నమాట. డీప్ ఫ్రై చేసినప్పుడు లేయర్స్ లాగా రావాలి, అందుకోసం అయితే మనం గట్టిగా ప్రెస్ చేయొద్దు, మామూలుగా కొంచెం ఇట్లా అనాలన్నమాట. ఇప్పుడు మొత్తం ఒకసారి అయితే ఇట్లా ప్రెస్ చేసుకున్నాం కదా, ఇంకొకసారి వీటిపైన కొంచెం కొంచెం, మరీ చాలా అవసరం లేదు, కొంచెం కొంచెం అయితే నెయ్యి అయితే రుద్దేసుకోవాలి. మళ్ళీ మొత్తం స్ప్రెడ్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను. నేను ఒకసారి అయితే మొత్తము రుద్దేసిన తర్వాత చూపిస్తాను నేను మీకు. చూడండి, ఇప్పుడైతే నేను మొత్తం అయితే రుద్దేసిన కదా, ఇప్పుడు ఇట్లా మళ్ళీ ఒకసారి అయితే ఇట్లా పెట్టాలన్నమాట. ఇట్లా పెట్టేసిన తర్వాత ఎక్కడ కూడా మనం ఒత్తొద్దు, ఈ లాస్ట్ ఎడ్జ్ ఉంది కదా, ఇది ఒక్కటే ఒక్కసారి గట్టిగా ప్రెస్ చేసుకోవాలన్నమాట. అయితే ఇప్పుడు మనం ఇట్లా ఉంటే ఏమైతుందంటే మనం నూనెలో డీప్ ఫ్రై చేసినప్పుడు ఇదంతా లేయర్స్ లాగా వచ్చేసి ఇక్కడ మాత్రం మొత్తం అతుక్కొని ఉంటుంది అనమాట. అది ప్రాసెస్ అనమాట. ఇప్పుడు ఇవి కూడా మిగతాయి కూడా ఇట్లానే చేసేసుకుందాము. చూడండి, కొంచెం ప్రాసెసే కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనమాట. మనం కూడా ఒక వెరైటీ చేస్తున్నాము అనే సాటిస్ఫాక్షన్ అనమాట. చూడండి, ఇట్లా ఒకసారి ఇక్కడ గట్టిగా ప్రెస్ చేస్తే అది అట్లా నిల్చొని పోతుంది అనమాట. చూడండి, ఇంకోటి ఏంటంటే మనం పెసరపప్పుతో చేసినాం కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిది. Moong Dhal కాబట్టి మనకు పిల్లలకు కూడా కొంచెం టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, హెల్తీ ఫుడ్, హెల్త్కి కూడా చాలా మంచిది అనమాట. మనకు కొంచెం బలాన్ని ఇస్తుంది, చలువ చేస్తుంది, అన్ని రకాలుగా అయితే బాగుంటుంది. చూడండి ఇట్లా అనమాట. ఇంకొకటి చూడండి, ఇలాగే మొత్తం అయితే చేసేసుకోవాలి. నేను మొత్తం మళ్ళీ ఇంకొకటి రాకిన తర్వాత నేను మళ్ళీ మీకు చూపిస్తా. చూడండి, నేను మళ్ళీ సేమ్ ప్రాసెస్లో మళ్ళీ ఇంకొకటి అయితే రాకేసిన అనమాట. కొంచెం షేప్ అయితే వేరేలాగా వచ్చింది, ఎందుకంటే నేను ఇంతకుముందు తీసిన పిండి ఇందులో యాడ్ చేసిన అనమాట. అందుకోసం కొంచెం కొంచెం అదో రకంగా ఇదో రకంగా ఉంటుంది కాబట్టి అట్లా వచ్చిందనమాట. ఏం కాదు, అట్లయినా కూడా మనకు ఈ రౌండ్స్ కరెక్ట్గా వస్తే చాలన్నమాట. మనకు ఎడ్జెస్ ఎలా ఉన్నా పర్వాలేదు, మనం తీసేస్తాం కాబట్టి ఇలా ఉన్నా పర్వాలేదు. చూడండి, నేనైతే మొబైల్లోకి వెళ్ళి చూసి కట్ చేయాలి, చపాతీ డైరెక్ట్ చూస్తలేను కాబట్టి కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది అనమాట. చూడండి, మళ్ళీ మనకైతే 5 వస్తున్నాయి. ఇప్పుడైతే మళ్ళీ సేమ్ ప్రాసెస్ అనమాట. మనం అన్నీ తీసేసుకుందాము. సేమ్ ప్రాసెస్లో మళ్ళీ మడత పెట్టేసుకోవాలి. ఆ నెయ్యి రుద్దేసుకొని మడత పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, మళ్ళీ నేను సెకండ్ టైం కూడా మళ్ళీ రుద్దేస్తున్నాను అనమాట. చూడండి, సేమ్ ప్రాసెస్లో రుద్దేసేయాలి. ఫుల్గా రుద్దేసుకొని మళ్ళీ మడత పెట్టేసుకొని మళ్ళీ ఒకసారి రుద్దేసుకొని అది చిన్నగా ఇట్లా మనం మొగ్గలాగా ఇట్లా అనుకుంటే అయిపోతుంది. చూడండి, ఇప్పుడైతే ఫోల్డింగ్ చేసేసుకుందాము. చూడండి, నేను సెకండ్ ట్రిప్ కూడా అన్ని ఫోల్డ్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే నేను ఆయిల్ స్టవ్ పైన పెట్టేసుకున్న. ఆయిల్ అయితే వేడెక్కాలి. ఆయిల్ మాత్రం చాలా వేడిగా అయితే ఉండకూడదు, కొంచెం మీడియంగా ఉండాలన్నమాట. మీడియంగా ఉన్నప్పుడే వేస్తే ఏమైందంటే అవి కొంచెం ఫ్రై అవ్వకుంటూ పైకి వస్తాయి అనమాట. అందుకోసం అయితే నేను ఆల్రెడీ ఆయిల్ పెట్టేసుకున్నా, కొంచెం వేడెక్కాలి ఆయిల్. చూడండి, ఆయిల్ అయితే వేడెక్కింది. మనం అయితే ఇప్పుడు ఇందులో వేసేసుకుందాము. చూడండి, మరీ పొగలు వెళ్ళేటంత వేడిగా అవసరం లేదు, కొంచెం వేడెక్కితే అంటే మరీ తక్కువ వేడి కాదు, మరీ ఎక్కువ వేడి కాదు, మధ్య రకంగా ఉంటే సరిపోతుంది అనమాట. ఇవైతే కొంచెం మందం, నేను మందంగా రాకలేదు, మరీ పల్చగా రాకలేదు, మీడియంగా రాకినమాట. అప్పుడే మనమైతే తిప్పేయొద్దు, కాసేపు అయితే కాలాలి ఇవి. చూడండి, నేనైతే కొంచెం కాలిన తర్వాత ఇంకా తిప్పేయలేదు. స్టవ్ మాత్రం కొంచెం పెద్దగా అనుకున్నాను అనమాట. ఎందుకంటే మొత్తం చిన్నగానే ఉంటే మాత్రం అది మళ్ళీ మొత్తం నూనె పీల్చేసుకుంటుంది. అందుకోసం అయితే ఇప్పుడు నేనైతే స్టవ్ పెద్దగానే పెట్టేసిన. ఇప్పుడైతే మెల్లగా తిప్పేసుకుందాము. మెల్లగా ఒక్కొక్కటి అయితే తిప్పేసుకుందాము.
నేను పొడిపిండి వేసిన కాబట్టి కొంచెం ఆయిల్లో అయితే అంత పిండి స్ప్రెడ్ అయింది చూడండి. ఒకవేళ పొడిపిండి వేసుకోకపోతే ఆయిల్ అయితే నీట్గానే ఉంటుంది. నేను పొడిపిండి వేసిన కాబట్టి కొంచెం స్ప్రెడ్ అయిందనమాట. కుదిరితే మాత్రం పొడిపిండి వేయకుండా చేసుకోండి, లేదు అంటే ఇలాగైనా పర్వాలేదు. మనం ఆయిల్ ఇంకా దేనికైనా వాడేసుకోవచ్చు కదా. చూడండి ఇట్లా మంచిగా రెడ్డిష్గా అయితే కాలుతున్నాయి చూడండి, ఎంత మంచిగా బిస్కెట్ల లాగా అనుకోండి, ఎంత మంచి కలర్ వస్తున్నాయి చూడండి. కొంచెం మంచిగా నిదానంగా వేయించుకుంటేనే ఏమవుతుందంటే లోపల వరకు మంచిగా కాలుతాయి అనమాట. లోపల కూడా మనకు క్రిస్పీగా ఉంటుంది అనమాట. అంటే బిస్కెట్ లాగా కరకర అనుకుంటూ మంచిగా క్రిస్పీగా ఉంటుంది అనమాట. చూడండి ఇప్పుడైతే మంచిగా ఫ్రై అయిపోయినాయి. మనమైతే తీసేసుకుందాము. స్టవ్ అయితే చిన్నగా పెట్టేసుకొని ఇవైతే తీసేసుకుందాము. చూడండి బిస్కెట్ల లాగా ఎంత మంచిగా ఉన్నాయి, కలర్ఫుల్గా ఉన్నాయి, క్రిస్పీగా ఉన్నాయి అన్నమాట. మనం నెయ్యి వేసుకున్నాం కాబట్టి మొత్తం చాలా లోపల వరకు కూడా చాలా క్రిస్పీగా వస్తుంది అనమాట. మనకు కారమప్పల్లాగా, కారమప్ప కూడా మనము క్రిస్పీగా ఎట్లా ఉంటుందో అట్లా క్రిస్పీగా వస్తుంది అనమాట. చూడండి ఫైనల్గా అయితే నేను మొత్తం తీసేసుకున్నా. చూడండి ఫైనల్గా అయితే నేను ఇంకొక ట్రిప్ కూడా వేసిన అనమాట. చూడండి ఇవి కూడా వేగిపోయినాయి. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నా. ఇవైతే తీసేసుకుంటాము ఆయిల్లో నుంచి. చూడండి ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది కదా. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. అంటే ఈ క్రిస్పీనెస్ కోసం అయితే నేను సౌండ్ మీకు తెలియేటట్టు చేస్తున్నాను అనమాట. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో, మనకు బిస్కెట్ల లాగా అనమాట. చూడండి బిస్కెట్ల లాగా మనకు లోపల కొంచెం మంచిగా క్రంచీ క్రంచీగా మంచి మనం నెయ్యి వేసినాం కాబట్టి క్రిస్పీగా క్రంచీగా వస్తుంది అనమాట. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చిందో చూడండి. ఇవైతే మనకు చాలా చాలా సింపుల్గా చాలా టేస్టీగా అయితే మనం తయారు చేసుకున్నాము. మనం రెగ్యులర్ చేసే స్నాక్స్ లాగా కాకుండా కొంచెం ఇట్లా లేయర్స్ లేయర్స్ లాగా వచ్చే వరకు అదొక డిఫరెంట్ స్టైల్లో మనం ఇంకోటి ఏంటంటే మనం గోధుమ పిండితో అయితే తయారు చేసుకున్నాం కదా. మనం బియ్యం పిండి కాకుండా మైదా పిండి కాకుండా మనం గోధుమ పిండితో అయితే తయారు చేసుకున్నాం కాబట్టి కొంచెం మనకు పిల్లలకు కానీ హెల్త్కి కానీ పెద్దవాళ్ళకి కానీ మంచిదని అనుకుంటుంటాం కదా, గోధుమ పిండి మంచిదని అనుకుంటుంటాం కాబట్టి ఇట్లా స్నాక్స్ పరంగా కూడా మనం గోధుమ పిండితోటి కూడా తయారు చేసుకోవచ్చు. కాబట్టి సింపుల్ ప్రాసెస్లో అయితే నేను చూపించిన అనమాట. చూడండి మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా ఇవి తీసుకొని వెళ్ళొచ్చు. రోజు పిల్లలకు కూడా మనం బాక్సుల్లో స్నాక్స్ ఏం పెట్టాలి ఏం పెట్టాలి అనేది ఆలోచిస్తూ ఉంటాం కదా. మనం ఇలా తయారు చేసుకొని కూడా ఇలా పెట్టేసుకుంటే కూడా పిల్లలకు కూడా చూడడానికి కూడా మనకు లుక్ బాగుంటుంది, ఏదో డిఫరెంట్గా ఉంది బాగుందని మాత్రం పిల్లలు అయితే తినేస్తారు, బాక్స్ మొత్తం ఖాళీ చేస్తారు అనమాట. నేనైతే కొన్ని పల్చగా కొన్ని మందంగా అయితే రాకేసుకున్నా చూడండి. చూడండి ఎంత సింపుల్గా ఎంత ఈజీ ప్రాసెస్లో అయిపోయింది చూడండి, ఎంత మెత్తగా ఉన్నాయో చూడండి. చూడండి చూడండి, ఫైనల్గా అయితే మనం మూంగ్ దాల్ తోటి అయితే స్నాక్ అయితే తయారు చేసుకున్నాము. చూడండి ఎంత క్రిస్పీగా అనిపిస్తుందో. చూడండి, ఫైనల్గా అయితే మనం మూంగ్ దాల్ తోటి అయితే పిల్లలు చాలా ఇష్టంగా తినే మూంగ్ దాల్ తోటి అయితే మనం స్నాక్ అయితే రెడీ చేసేసినాం అనమాట. Simple process and tasty process. చూడండి, లేయర్స్ లేయర్స్ లాగా ఎంత బాగుందో. మనం తయారు చేసుకోవడం కొంచెం కష్టమైనా సరే కానీ టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మనం ఎన్ని రోజులైనా ఒక డబ్బాలో అయితే మనం స్టోర్ చేసుకొని ఎన్ని రోజులైనా తినొచ్చు అనమాట. ఖరాబ్ అయితే అనే టెన్షన్ అయితే లేదు. మనకు పిల్లలకు లంచ్ స్నాక్స్ బాక్స్లో కూడా ఈజీగా పెట్టేసుకోవచ్చు. మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా స్నాక్స్ లాగా అయితే తీసుకొని వెళ్ళొచ్చు అనమాట. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe. Thank you.